పరిసరాల పరిశుభ్రతతో పాటు పచ్చదనాన్ని సైతం పెంపొందించుకోవాల్సిన బాధ్యత ఉందని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ చేశారు కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం సీతమ్మ నగర్ మాస్టర్ ప్లాన్ రోడ్లో సామూహిక మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు మహిళా సంఘాల మహిళలతో కలిసి కమిషనర్ మౌర్య మొక్కలు నాటారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వచ్చతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పదహైదు రోజుల పాటు గాంధీ జయంతి వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు అందులో భాగంగానే మొక్కలు నాటడం పరిసరాలు పరిశుభ్రం చేయడం వేస్ట్ టు వండర్ ఆర్ట్ పలు ప్రాంతాల్లో పెయింటింగ్ పేయించడం కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు మొక్కలు నాటడమే కాదని వాటిని పరిరక్షించడం కూడా మన బాధ్యతగా తీసుకోవాలన్నారు ప్రజలు తడి పొడి చెత్త వేరువేరుగా చేసి తమ సిబ్బందికి అందించాలన్నారు చాలామంది చెత్తను మురుగు కాలువల్లో వేస్తున్నారని దీంతో మురుగునీరు ఎక్కడికక్కడ ఆగిపోతోందని తెలిపారు ప్రజలు అవగాహనతో చెత్తను తమ సిబ్బందికి అందించాలని కోరారు పరిశుభ్రత అంటే మన ఇల్లు మాత్రమే శుభ్రం చేసుకోవడం కాదని పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడమని తెలిపారు ఇటీవల హెల్త్ ఆఫీసర్ తమ సిబ్బందితో కలిసి నగరంలో ప్లాస్టిక్ రైడ్స్ నిర్వహించామని పెద్ద ఎత్తున నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు స్వాధీనం చేసుకున్నామని అన్నారు దుకాణదారులకు ముప్పై రోజులు గడువు ఇచ్చామని ఇకపై ప్లాస్టిక్ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ ప్లాస్టిక్ నిషేధంపై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని ప్లాస్టిక్ తయారు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారన్నారు నిషేధిత ప్లాస్టిక్ వస్తువులు వినియోగించవద్దని కమిషనర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి ఉద్యానవన శాఖ అధికారి హరికృష్ణ శానిటరీ సూపర్వైజర్ చంచయ్య తదితరులు పాల్గొన్నారు ఈ ట్రీ ప్లాంటేషన్ మాస్కి ఇమేజర్స్ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసే ఇస్ దాని తర్వాత వేస్టు ఆర్ట్ అనేది కూడా మనం ఒకరోజు కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది అండ్ పెయింటింగ్స్ మన స్లమ్ ఏరియాస్కి డివైడర్స్ అండ్ వాల్స్కి పెయింటింగ్స్ కూడా మనము స్పాన్సర్షిప్తో పెయింటింగ్స్ కూడా వేపిస్తున్నాము అలాగే మనం కొన్ని క్లీన్లెస్ టార్గెట్ యూనిట్స్ అనేది ఐడెంటిఫై చేస్తాం సో అవన్నీ కూడా ఈ డ్రోన్ ద్వారానే పైనించే గవర్నమెంట్ నుంచి వచ్చాయి అవన్నీ కూడా క్లీన్ చేయించండి ప్రజలు కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే మనము స్వచ్ఛత అండ్ క్లీన్లీనెస్ అనేది ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ బాధ్యత అది గవర్నమెంట్తో కార్పొరేషన్తో ఒకటే కాదు ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు చెత్త మనము బయట క్రికెట్ చేసి తని చెత్త పొడి చెత్త ఇవ్వడము తర్వాత బయట మనము డంపు చేయకోకుండా ఎక్కడెంటే అక్కడ చెప్ప వేసేయడము కుండా డ్రైన్స్ కూడా చాలా చెత్త వేసేసి డ్రైన్స్ కూడా వస్తూ ఉంటుంది అలా వేయకోకుండా మన పరిసరాలు మన ఇండ్లే కాకుండా పరిసరాలు క్లీన్ చేసుకోవడం కూడా మన బాధ్యత కాబట్టి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలనేసి అనేసి